ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 67వ అంశం, సీతాదేవి రావణుడి లంకలో ఎంతకాలం ఉంది? ఈ విశేషాలు మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. సీతాదేవి రామలక్ష్మణులతో పాటు దండకారణ్యంలో పంచవటిలో ఉండగా రావణుడి చేత అపహరించబడింది. రావణ వధానంతరం శ్రీరాముడు సీతాదేవిని తీసుకుని అయోధ్య నగరానికి చేరుకున్నాడు. ఈ మధ్యకాలం ఎంత గడిచింది అంటే రావణుడి లంకలో సీతాదేవి ఎంతకాలం ఉండవలసి వచ్చింది? సీతాదేవిని రావణుడు అపహరించిన తరువాత రామలక్ష్మణులు ఆమెను వెతుక్కుంటూ అడవి అంతా వెదికారు. ఆ అరణ్యంలో వాళ్ళు తిరగని ప్రదేశము, వెదకని చోటు ఏదీ లేదు. దుర్గమ ప్రాంతాలన్నీ కూడా తిరిగారు. ఆఖరికి విసిగి వేసారిపోయారు. ఒకానొక దశలో సీతాదేవిని ఏ క్రూరమృగమో ఏ రాక్షసుడో చంపి తినివేసి ఉంటారని కూడా వాళ్ళు భావించారు. ఇక సీతాదేవి తనకు దొరకదు అనే ఉద్దేశంతో సీత లేని జీవితం తనకు వృధా అనుకున్న శ్రీరాముడు తాను కూడా ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. లక్ష్మణుడు అన్నగారిని ఓదార్చాడు. తమ్ముడి ఓదార్పుకి ఉపశమనం చెందినటువంటి శ్రీరాముడు మళ్ళీ తన సోదరుడితో అరణ్య ప్రాంతం అంతా కూడా వెదికారు. కొండలు గుట్టలు ఎక్కారు, దిగారు, నదులు కాలువలు దాటారు. కానీ సీతాదేవి కనిపించలేదు. అలా వెతకడానికే వాళ్ళకి నెల రోజుల సమయం పట్టింది. అలా వాళ్ళు ఆ అన్వేషణ ప్రయత్నంలో భాగంగా కిష్కింధారాజ్యానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఆంజనేయుడి సహకారంతో శ్రీరాముడికి సుగ్రీవుడితో మైత్రీ బంధం ఏర్పడింది. ఇద్దరూ ఒకరి కష్టసుఖాలు మరొకరు చెప్పుకున్నారు. వారి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. వాలిని సంహరించి కిష్కింధా నగరానికి సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేస్తానని శ్రీరాముడు వాగ్దానం చేశాడు. అలాగే సుగ్రీవుడు కూడా సీతాన్వేషణలో సహకరించి ఆ సీతను వెదకి తీసుకువచ్చి శ్రీరాముడికి అప్పగిస్తాను అని సుగ్రీవుడు అన్నాడు.
ఈ విధంగా వాళ్ళ మధ్య ఒక అంగీకారం కుదిరింది. వాలిని సంహరించడానికి అతడి శక్తి సామర్థ్యాలేంటో సుగ్రీవుడి ద్వారా రాముడు తెలుసుకున్నాడు. అలాగే వాలిని సంహరించడానికి తగిన సామర్థ్యం రాముడిలో ఉందో లేదో కనుక్కోవడానికి సుగ్రీవుడు కూడా శ్రీరాముడికి కొన్ని పరీక్షలు పెట్టాడు. వాళ్ళ మధ్య ఆ మైత్రీ బంధం బాగా పెరిగింది. శ్రీరాముడి అండ చూసుకుని సుగ్రీవుడు తన అన్నగారు వాలిని ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించాడు. ఆ ద్వంద్వ యుద్ధంలో శ్రీరాముడు వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కింధా నగరానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఇదంతా జరగడానికి మరో నెల రోజుల కాలం పట్టింది. అక్కడికి 2 నెలల కాలం గడిచింది. ఈలోగా వర్షాకాలం వచ్చింది. సాధారణ సమయంలోనే అడవుల్లో సంచరించటము, వెతకడము చాలా కష్టం. అందున ఇప్పుడు వర్షాకాలం రావడంతో సీతాన్వేషణ కార్యక్రమం మరింత కష్టతరమైంది. అందుకే శ్రీరాముడు సుగ్రీవుడితో అన్నాడు, పూర్వోయం వార్షికో మాసః శ్రావణః సలిలాగమః ప్రవృత్తాః సౌమ్యా చత్వారో మాస వార్షిక సంజ్ఞకః. మిత్రమా సుగ్రీవ, శ్రావణ మాసం వచ్చేసింది, వర్షాకాలం ప్రవేశించింది. ఇది సుమారుగా మనకి 4 నెలల పాటు ఉంటుంది. నా అయముద్యోగ సమయ ప్రవిశత్వం పురీం శుభాం అస్మిన్ వత్సామ్యహం సౌమ్య పర్వతే సహ లక్ష్మణ. మిత్రమా, సీతాన్వేషణ ప్రయత్నానికి ఇది సరైనటువంటి సమయం కాదు. ఈ వర్షాకాలం మనకు సహకరించదు. కాబట్టి నువ్వు కిష్కింధా నగరం వెళ్ళి నీ రాజ్య పరిపాలనా వ్యవహారాలు చూసుకో. నేను కూడా నా సోదరుడైనటువంటి లక్ష్మణుడితో కలిసి ఈ పర్వత ప్రాంతంలోనే ఉంటాను. కార్తికే సమనుప్రాప్తే త్వం రావణవధే యతః. మళ్ళీ కార్తీక మాసం వస్తుంది, వర్షాలు వెనకబడతాయి. అప్పుడు మళ్ళీ నువ్వు సీతాన్వేషణ ప్రయత్నాన్ని చేద్దువు గాని రావణ వధకు అవసరమైనటువంటి ప్రయత్నాలన్నీ అప్పుడు మనం చేసుకుందాము అన్నాడు. ఆయన మాట మీద సుగ్రీవుడు కిష్కింధా నగరంలోకి ప్రవేశించి రాజ్య వ్యవహారాలు చక్కబెట్టుకోవడం ప్రారంభించాడు. మెల్లగా వర్షాకాలం పోయింది, కార్తీక మాసం ప్రవేశించింది. అంటే అక్కడికి 6 నెలల కాలం పూర్తయింది. అయితే సుగ్రీవుడు రాజ్య పరిపాలనా వ్యవహారాలు చూసుకోవడంతో పాటుగా రాజ సుఖంలోనూ రమణీ శృంగార సుఖంలోనూ మునిగిపోయి శ్రీరాముడికి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మరచిపోయాడు. శ్రీరాముడు ఎదురు చూస్తూ ఉన్నాడు, సుగ్రీవుడు సీతాన్వేషణ కార్యక్రమం ప్రారంభిస్తాడేమో అని. కానీ రమణీ సుఖంలో మునిగిపోయినటువంటి సుగ్రీవుడు దాన్ని మరిచిపోయాడు.
శ్రీరాముడు చూశాడు చూశాడు, ఎదురు చూశాడు. లక్ష్మణుడితో అన్నాడు, లక్ష్మణ, సుగ్రీవుడు మనకిచ్చినటువంటి మాట మరచిపోయినట్టున్నాడు, ఒకసారి వెళ్ళి గుర్తు చెయ్యి అని. అప్పుడు లక్ష్మణుడు వెళ్ళి సుగ్రీవుడికి హితబోధ చేశాడు. తన సోదరుడు ఈ విషయంలో కోపంగా ఉన్నాడు అని కూడా లక్ష్మణుడు చెప్పాడు. దాంతో సుగ్రీవుడు హఠాత్తుగా మేలుకొన్నాడు. జరిగిన పొరపాటుకు చింతించాడు. రాముడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు. అప్పటికి సుమారు ఇంకొక నెల రోజులు గడిచిపోయింది. అంటే అప్పటికి 7 నెలల కాలం గడిచింది. వెంటనే సుగ్రీవుడు తన రాజ్యంలో ఉన్నటువంటి వానర వీరులందరినీ కూడా రప్పించాడు. వాళ్ళందరినీ సమావేశపరిచి వినతుడు అనేటువంటి వానర వీరుడు నాయకత్వంలో కొన్ని వేల మంది వానరులను తూర్పు దిక్కుగా పంపించాడు, సీతాదేవిని అన్వేషించరండి అని. అలాగే అంగదుడి నాయకత్వంలో హనుమంతుడు మొదలైన వేల మందిని వాళ్ళని దక్షిణ దిక్కుగా పంపించాడు. సుషేనుడి నాయకత్వంలో మరికొన్ని వేల మంది వానరులని పడమర దిక్కుకు పంపించాడు. శతబలి నాయకత్వంలో మరికొన్ని వేల మంది వానరులని ఇటు ఉత్తర దిక్కుకు పంపించాడు. పంపించే ముందు వాళ్లకు ఒక హెచ్చరిక కూడా చేశాడు. మీరందరూ కూడా సీతాన్వేషణకు వెళ్ళండి, చెట్లు పుట్టలు వెదకండి, మీరు వెదకని ప్రదేశం ఏది ఉండకూడదు. సీత జాడ తెలుసుకుని మళ్ళీ నెల రోజుల్లోగా మీరందరూ ఇక్కడికి రావాలి. అలా రాకపోయినట్లయితే, సీతాన్వేషణ చేయకపోయినట్లయితే మీకు మరణదండన విధిస్తాను అని హెచ్చరించి మరీ పంపించాడు. ప్రభువు యొక్క ఆజ్ఞ తీసుకున్నటువంటి వానరులందరూ కూడా ఈ నలుదిక్కులకు వెళ్ళిపోయారు, సీతాన్వేషణ చేశారు. కానీ ఆ వెళ్ళిన వాళ్లలో దక్షిణ దిక్కుకు వెళ్ళినటువంటి అంగదాదుల తప్ప మిగతా 3 దిక్కులకు వెళ్ళినటువంటి వానరులు సీత జాడ తెలియక ఏం చేయాలో అర్థం కాక తిరిగి తమ ప్రభువు విధించినటువంటి నెల రోజుల గడువులో కిష్కింధా నగరానికి చేరుకుని సీతాదేవి కనిపించలేదు అని చెప్పారు. అక్కడికి మరొక నెల గడిచింది, 8 నెలలయ్యాయి. ఇక అంగదుడి నాయకత్వంలో హనుమంతాదులు దక్షిణ దిక్కుగా వెళ్లారు కదా సీతాదేవిని అన్వేషించడానికి. వాళ్లకు కూడా ఎక్కడా సీతాదేవి కనిపించలేదు. వాళ్ళు విసిగి వేసారిపోయారు. సీతాదేవి జాడ తెలియకుండా కిష్కింధా నగరానికి వెళితే ప్రభువైనటువంటి సుగ్రీవుడు తమను సంహరిస్తాడు అని భయపడి వాళ్ళందరూ కూడా ప్రాయోపవేశం చేసుకోవాలని ప్రయత్నించారు. ప్రాయోపవేశానికి ముందు మళ్ళీ చివరి ప్రయత్నంగా అడవి అంతా వెదికారు. అలా మరొక నెల రోజులు గడిచిపోయింది. అక్కడికి 9 నెలల కాలం గడిచిపోయింది సీతాదేవిని రావణాసురుడు అపహరించి. ఇంతలో వాళ్ళకి సంపాతి కనిపించింది. రావణుడి జాడ చెప్పింది. ఇదిగో ఈ దక్షిణ సముద్రం మీద నుంచే రావణుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్ళిపోయాడు. సీతాదేవి ప్రస్తుతం రావణుడి లంకలో అతడికి బందీగా ఉంది. మీరు ఈ దక్షిణ సముద్రాన్ని లంఘించి వెళ్ళినట్లయితే సీతాదేవిని మీరు చూడవచ్చును అని చెప్పాడు.
వాళ్ళకి ఆ సంపాతి మాట వినగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. వెంటనే వాళ్ళందరూ కూడా ఆ దక్షిణ సముద్రం వైపుకి పరుగులు తీశారు. ఆ అడవి మార్గంలో అక్కడికే దక్షిణ సముద్రం చాలా దూరం ఉన్నది. ఈ ప్రదేశం అంతా కూడా దాటి వెళ్ళటానికి వాళ్ళకి మరొక నెల రోజులు పట్టింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉవ్వెత్తున లేచిపడుతున్నటువంటి సముద్ర కెరటాలు చూడగానే ఆ వానరుల గుండెలు గుభేలుమన్నాయి. ఈ సముద్రాన్ని ఎలా దాటాలి, లంకకు ఎలా చేరాలి అని. వాళ్ళందరూ అలా భయపడుతున్నటువంటి సమయంలోనే జాంబవంతుడి ప్రేరణతో ఆంజనేయుడు తన శక్తి తాను తెలుసుకుని సీతాన్వేషణకు నేను బయలుదేరతాను అని సిద్ధపడ్డాడు. అక్కడికి 10 నెలల కాలం గడిచిపోయింది. ఆఖరికి హనుమంతుడు సముద్ర లంఘనం చేసి రావణుడి లంకలోకి ప్రవేశించాడు. సీతాదేవిని సందర్శించాడు, చాలా సంతోషించాడు. అప్పుడు సీతాదేవిని కుశల ప్రశ్నలు అడిగాడు. అప్పుడు సీతాదేవి చెప్పింది తన దీనస్థితినంతా కూడా వివరించి, వర్తతే దశమో మాసో ద్వౌతు శేషౌ ప్లవంగమా రావణేన నృశంసేన సమయోయ కృతో మమ. హనుమా, నన్ను ఇక్కడికి ఆ దుర్మార్గుడైనటువంటి రావణుడు తీసుకువచ్చి 10 మాసాలు గడిచిపోయింది. తనకు స్వాధీనం కమ్మని, లేకపోతే నన్ను సంహరిస్తానని అందుకు 2 నెలలు గడువిచ్చాడు ఆ మూర్ఖుడైనటువంటి రావణుడు అని సీతాదేవి హనుమంతుడితో చెప్పింది. అంటే సీతాదేవి రావణుడి చేత అపహరింపబడి అప్పటికి 10 నెలల కాలం గడిచింది. ఆ తర్వాత ఆంజనేయుడు సీతాదేవి యొక్క వార్తను తీసుకుని కిష్కింధా నగరానికి చేరటము, రామాదులకు ఆ విషయం అంతా కూడా చెప్పడము జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు, సీతాదేవి క్షేమంగా ఉంది అని తెలిసి. తర్వాత రావణుడి మీద యుద్ధానికి ఇక్కడ ప్రయత్నాలు జరిగాయి. వానరులందరినీ కూడా యుద్ధ సన్నద్ధులను చేయటానికి సుగ్రీవుడు అన్ని ఏర్పాట్లు చేశాడు. సముద్రం మీద వారధిని నిర్మించారు. వానర వీరులందరూ కూడా శ్రీరాముడి నాయకత్వంలో లంకకు చేరుకున్నారు. అప్పటికి ఒక నెల రోజులు గడిచింది. అంటే అప్పటికి 11 నెలల కాలం గడిచింది సీతాదేవి రావణుడి లంకలో ప్రవేశించి. తర్వాత రామరావణ యుద్ధం నెల రోజుల పాటు నడిచింది. రావణుడు హతుడయ్యాడు. సీతాదేవి అగ్ని ప్రవేశం చేసి తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది. శ్రీరాముడు సీతాదేవిని తీసుకుని తిరిగి అయోధ్య నగరానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగింది. మొత్తం మీద అపహరణ జరిగిన తర్వాత సీతాదేవి రావణుడి లంకలో సంవత్సర కాలం పాటు ఉంది అనే విషయం మనకి సుస్పష్టంగా తెలుస్తుంది. ఇక రాబోయే వీడియోలో మరో కొత్త విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. రావణుడు సీతాదేవిని ఎందుకు అపహరించాడు? రామలక్ష్మణులు శూర్పణఖను ముక్కు చెవులు కోసి అవమానించారు కాబట్టి రావణుడు తన చెల్లెలకు జరిగినటువంటి అవమానానికి ప్రతీకారంగా సీతాదేవిని అపహరించాడని మీరు అనుకుంటున్నారా?
కానీ వాస్తవం అది కాదు. మరి ఏమిటి ఆ వివరాలు తెలియచేస్తూ మళ్ళీ మిమ్మల్ని 68వ వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.